ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అభివృద్ధి సంక్షేమంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ ప్రభుత్వం కానీ ఏ పార్టీ కానీ లేదు. పెన్షన్లు కానీ, రుణమాఫీలు కానీ, మైనార్టీలకు మసీదులు కానీ, దుల్హాన్ పథకం కింద మరి పెళ్లి కానుకలు కానీ, మసీదులకు, చర్చిలకు, దులాలకు డబ్బులు కానీ, తర్వాత అసలు పోయేదానికి నిధులు కానీ, రోడ్లు, మురుగునీటి కాలువలు, మంచినీళ్ళు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 4,000 కుటుంబాలకు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి 20 కోట్ల పైన డబ్బు ఇప్పించాం. అది రాష్ట్రంలో రెండో స్థానం. 18,000 కుటుంబాలకు రేషన్ కార్డులు ఇచ్చినాం. ఇది కూడా రాష్ట్రంలో ప్రథమ స్థానం. మైలవరం నుంచి ప్రొద్దుటూరికి 130 కోట్లతో పైప్ లైన్ కూడా వేస్తున్నాము. మొత్తం ప్రొద్దుటూరు పట్టణంలో రాబోయేటువంటి 40 సంవత్సరాల వరకు మంచి సమస్య లేకుండా 3-4 నెలల్లో చేయగలుగుతాం. కింద హై లెవెల్ పెట్టి మంజూరు చేసినాం. కోల్పాటు రోడ్డు ఇచ్చినాం. మైకు రోడ్డు, సుమారు రోడ్డు, తిరుమల రోడ్డు, ఎన్నో రోడ్లు అభివృద్ధి చేస్తాం. రైతులకు క్రాప్ ఇన్సూరెన్స్ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ అన్ని విధాలుగా సాయం చేసినాం. కాబట్టి నన్ను తప్పకుండా ఓటర్లు 30,000 మెజార్టీతో గెలిపిస్తారనేటువంటి సంపూర్ణమైన విశ్వాసం నాకు.